ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసి నెక్స్ట్ ఒక 2 రోజులు, అంటే ఆ నెక్స్ట్ పోలింగ్ మిషన్ నెక్స్ట్ day, ఆ నెక్స్ట్ డే నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో చేయబోయే ప్రమాణ స్వీకార డేటు కూడా ప్రకటిస్తున్నారు. జూన్ 9వ తేదీ ఉదయం 9:38 ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అని చెప్పి నిమిషాలతో సహా ముహూర్తాన్ని ప్రకటిస్తున్నారు. 151 గెలుస్తామంటున్నారు, 58 గెలుస్తామంటున్నారు, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడంటున్నారు చాలా కాన్ఫిడెంట్గా. అయితే ఆశ్చర్యకరంగా వైసీపీ టీడీపీని తరుముతూ ఉంటే ఏ స్థాయిలో అంటే, మామూలుగానే వైసీపీ జగన్ ఏదైనా ఒక మాట మాట్లాడితే టీడీపీ మీడియా, టీడీపీ వాళ్ళు, చంద్రబాబు కోర్ టీం వరుస పెట్టి మీడియా సమావేశాలు పెట్టించి వాళ్ళ ట్వీట్లలో సోషల్ మీడియా విపరీతమైన ప్రతి విమర్శలు చేసేవాళ్ళు. అలాంటిది మళ్ళీ మేము గెలుస్తున్నాము అని ధైర్యంగా వైసీపీ ప్రకటిస్తే, లేదు మేము గెలుస్తున్నామని ధైర్యంగా టీడీపీ ఒక ట్వీట్ వేయలేకుంది. చంద్రబాబుని ఇమ్మిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు అని అంటే దానికి టీడీపీ ఒక కౌంటర్ చేయలేకపోయింది. చంద్రబాబు ఇటలీ వెళ్ళారు, సింగపూర్ వెళ్ళారు, అక్కడ ఎవరిని కలుస్తున్నారు, వాళ్ళ పిఏని కలుస్తున్నాడు శ్రీనివాస్ చౌదరిని అని అంటే ఒక కౌంటర్ లేదు. కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నాడు అని చెప్పి వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే పెద్ద పెద్ద పిక్కులు పెడుతూ ఉంటే టీడీపీ ఇక్కడా చడీ చెప్పులు లేదు. వాళ్ళ అధికారిక అకౌంట్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ నుంచి కానీ, లోకేష్ ట్వీట్ నుంచి కానీ వాళ్ళు గెలుస్తామని కానీ, వైసీపీ ప్రకటించే ఇటువంటి కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడు అనుకున్న దానికి కూడా ఒక కౌంటర్ కానీ, ఎక్కడే కూడా వైసీపీ వెంటబడి తరుముతూ ఉంటే టీడీపీ వెన్ను చూపి ఇంతగా ఎందుకు పరిగెడుతోంది అన్నది కనీసం అంతు చిక్కడం లేదు. ఓడిపోతారో ఏమో తర్వాత సంగతి, కనీసం ఫలితాలు వచ్చేంత వరకు కూడా ఒక నోరు తెరిచి ఒక మాట ఎందుకు మాట్లాడలేకున్నారు? ఎందుకింత అభద్రతా భావంలోకి వెళ్ళిపోయారు? ఎందుకింత భయం భయంలోకి వెళ్ళిపోయారు? మా ఎక్కడే కూడా ఒక్క నాయకుడు కూడా చంద్రబాబు మీద వైసీపీ ఇంత డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉంటే ఒక్క ట్వీటు ఒక్క నాయకుడు లేదు కుప్పంలో గెలుస్తామని అంటలేడు. నిజంగానే ఈ స్థాయిలో వీళ్ళు కార్నర్ అయిపోయారా? ఓటమి వాళ్ళకు కూడా ఏమన్నా తెలిసిపోయింది అనుకోవాలా? తెలియడం లేదు. ఈ స్థాయిలో వెన్ను చూపి పరిగెట్టాలా?
ఒక్కదానికి లేదు. విదేశాలకు వెళ్ళడం మీద కానీ, ఇమ్మిగ్రేషన్ మీద కానీ, కుప్పంలో కానీ, గెలుపోటములకు సంబంధించి కానీ మరీ దారుణం. నేను టీడీపీ ట్విట్టర్ అకౌంట్లో ఒకటే పోస్ట్ పెట్టారు, ఒకటే. ఇంకా నారా లోకేష్ ఎన్టీఆర్కు విషయం చెప్పింది, చంద్రబాబు పెట్టకు 5 రోజులు అయిపోయాయి. నారా లోకేష్ అదే పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఏడున్నాడో కనిపిస్తలేడు. వాళ్ళ పార్టీ నుంచి ఒక్కటి విమర్శ లేదు. ఇప్పుడు చంద్రబాబుకు మద్దతుగా ఒక్కటి లేదు. వైసీపీ ఓడిపోతుందని చెప్పి ఏం లేదు. వీళ్ళు ముందే చేతులు ఎత్తేసారా, ఫిక్స్ అయిపోయారా? ఇక జగన్ను పోలింగ్ అయిపోయింది, ఎటు ఆపలేము, ఆయనే గెలుస్తారని చెప్పి వీళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారా? అందుకేనా నోరు తెరవట్లే? వైసీపీ కావాలని కావాలని వాళ్ళని రెచ్చగొట్టి మరీ తరుముతూ ఉన్న చేతులు ముడుచుకొని తల కిందకేసి పరిగెడుతున్నారు. కానీ ఒక్క దగ్గర తలదిప్పి విమర్శ కానీ, వైసీపీ విమర్శలను కౌంటర్ చేయడం కానీ ఎక్కడా లేదు.